కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని 24వ వార్డు గణేష్ నగర్లోని వంశపారంపర్యంగా తండ్రి గారైన రవి ఠాగూర్ కుమారులు రాజేష్ ఠాగూర్, రాకేష్ ఠాగూర్ వీరి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుండి మహారాష్ట్రలోని నాగపూర్ నుండి దుర్గామాత అమ్మవారిని తీసుకొచ్చి కుటుంబ సభ్యులతో కలిసి పూజలు చేసి నిర్వహిస్తున్నారు. ఈ రోజున భవానీమాల వేసిన భక్తులతో అమ్మవారి పూజలు నిర్వహించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి MRO Ramesh, municipality chairman Takkallapalli Rajeswararao, వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి మహేష్, వార్డ్ కౌన్సిలర్ సాయిని రమకుమారుడు రవి, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి రాజేష్ ఠాగూర్, బీజేపీ పట్టణ కార్యదర్శి రాకేష్ ఠాగూర్, కార్యదర్శి మొడం రాజు, నాంపల్లి అనిల్, ఎండి రాజ్, విజేందర్, నాగపురి విజయ్, ఎండి ఫర్ మొహమ్మద్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి అమ్మవారి దయ ఎల్లవేళలా ఉండాలని, ఐశ్వర్యాలు కలగాలని కోరుకున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై. बोलो दुर्गा माता की
జై.
मम्मा तो यही खड़ी। मम्मा जा। ए मेरे बाबू को ले, ए बाबू, ए बाबू को ले, जा इसको ले, जा चलो जा।
मैया सबको खिलाती है,
बिछड़े हुए सभी को मिलाई है।
ये है मेहरा।
జల్దీ
వాటర్ వాటర్ పోసిరా.
వేస్తా ఉండాలి అంతే.
అంతేనా?
యాక్చువల్గా తీస్తారు అంతే. చూడొద్దు కదా, వాస్తవానికి చూస్తే దానికి మజా ఉంటుంది.
అది ఫోటోల సోప్ బాగుంటుంది సార్ కొంచెం.
కడాయండి అయ్యో
తీసుకొస్తా సార్.
కడినా.
హిందూ బంధువులందరికీ మా సోదరులైనటువంటి రాకేష్ ఠాగూర్, అదేవిధంగా రాజేష్ ఠాగూర్కి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క సాంప్రదాయాన్ని జమ్మికుంటకి వారి తండ్రి గారైనటువంటి క్రీస్తు శేషులు ఠాగూర్ గారైనటువంటి వారు పరిచయం చేయడం జరిగింది. అయితే ఇది కొంతమందికి తెలియకపోవచ్చు. హిందూ భావజాలమును పూర్తిగా, హిందూ భావజాలంతో పాటుగా హిందూ యొక్క మూలాలను వారు గుర్తు చేసినటువంటి వారు ఇక్కడ ఠాకూర్ గారే. వారి వారసత్వాన్ని, నాన్నగారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తన కుమారులైనటువంటి రాజేష్ ఠాగూర్, అదేవిధంగా రాకేష్ ఠాగూర్ గారు ప్రతి సంవత్సరం విధి తప్పకుండా 9 రోజులు నవరాత్రి ఉత్సవాలను వారు జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. ఒక ఉత్సవం అనేటువంటి అమ్మవారి యొక్క పూజ అనేటువంటిది ఎంతో మహోన్నతమైనటువంటిది, మహోత్సవమైనటువంటిది. 9 రోజులు మా మోడీ గారు కూడా అదేవిధంగా అక్కడ వారు 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు చేస్తారు. అదేవిధంగా మా సోదరులైనటువంటి వారు ఇద్దరు కూడా ఇక్కడ వారు నవరాత్రి ఉత్సవాలు చేస్తారు. దాంతోపాటుగా ప్రతి పేదవారిని కానీ, ప్రతి అంటే కింది తరగతి నుంచి మొదలు పెడితే ఉన్నత తరగతుల వారికి ఏ తరగతి అనేది కాకుండా మేమందరం హిందువులము, మా యొక్క భావజాలం అంతా మా సోదరులు అని చెప్పేసి అందరినీ పిలిచి వారు సాపంక్తి భోజనం కూడా ఇక్కడ వారు అరేంజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన యొక్క సోదర భావత్వానికి ఇది ఒక మనందరికీ ఒక ఐక్యతకు, ఐకమత్యానికి నిదర్శనం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. జై హింద్, జై శ్రీరామ్.
बोलो दुर्गा माता की जय। जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी, जय श्री राम, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.